భారతదేశానికి సువార్త బ్రిటిష్ వాళ్ళు తీసుకురాలా, భారతదేశానికి సువార్త అమెరికా వాళ్ళు తీసుకురాలా, భారతదేశానికి సువార్త ఐరోపా ఖండం నుంచి రాలా, భారతదేశానికి సువార్త ఆసియా ఖండం నుంచి తోమా తీసుకొచ్చితే వచ్చింది. భారతదేశానికి సువార్త వచ్చింది క్రీస్తు శకం 53 అక్టోబర్ నెలలో. ఇది పాశ్చాత్య మతం అని ఎవరన్నారు? ఎవరన్నారు? This is purely eastern. ఈశాన్యంలో పుట్టింది ఇది, పాశ్చాత్యంలో పుట్టింది కాదు. అమెరికా అప్పుడు లేదా? అమెరికా లేదు, అమెరికా లేదు. అమెరికాని కనుక్కుంది 14వ 15వ శతాబ్దంలో. భారతదేశానికి సువార్త వచ్చింది మొదటి శతాబ్దంలో. మధ్యలో 1400 సంవత్సరాల గ్యాప్ ఉంది. బ్రిటిష్ కి మొట్టమొదటిసారిగా సువార్త వెళ్ళింది 130లో. భారతదేశానికి సువార్త వచ్చింది 53లో. భారతదేశానికి సువార్త వచ్చిన 80 ఏళ్ళకి బ్రిటన్కి సువార్త వెళ్ళింది. దేవుడు భారతదేశాన్ని ప్రేమిస్తున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు, నన్ను ప్రేమిస్తున్నాడు. అందుకే తన శిష్యుని పంపించాడు భారతదేశానికి. My friends, ఖచ్చితంగా చెప్తాను, దేవుడికి తెలుసు భారతదేశం ఒక రోజుకి ప్రపంచంలో నెంబర్ 1 దేశం అవుతుందని జనాభాకి. అందుకే సువార్త ఇక్కడ బోధిస్తే ప్రపంచంలో ప్రతి ఏడో వ్యక్తికి సువార్త అందుకుంటది.